మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనము. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. క్రైస్తవ జీవితము చివరిగా దేవుని చిత్తము చేయుటకు తీసుకొని రాబడుచున్నది. దేవుని వాక్యమును నీవు సులభముగా మీరలేవు. మన మాటలకు మరియు మన జీవితమునకు మధ్య వైరుధ్యము ఉండకూడదు. కొన్ని సమయాల్లో ప్రార్థన ఒక అనుకరణ లేక ఒక కంఠోపాఠముగా మారగలదు. మనం కొన్ని పదములను నేర్చుకుని వాటిని ఉపయోగిస్తాం. క్రైస్తవ సంఘమంతా దానితో నిండి ఉండగలదు. యేసును మనము ప్రభువా అని పిలుస్తాం. ప్రభు అనగా సంపూర్ణ యజమాని అని అర్థం. ఆయన మన సంపూర్ణ యజమానిగా మారినప్పుడు దేవుని రాజ్యమునకు సంబంధించిన ఆధిక్యతలన్నీ మనవిగా మారును. నీ మాటలు, క్రియలు మరియు సంబంధాల్లో ఆయన అధికారమును నీవు స్వంతం చేసుకున్నట్లయితే రాజ్యమునకు సంబంధించిన ఆధిక్యతలన్నీ నీవిగా మారును. అది ఒక ఆధిక్యత మరియు బాధ్యతలు గల రాజ్యం. పశ్చాత్తాపము అను ఇరుకు మార్గము ద్వారా మనం అక్కడికి ప్రవేశించవలసి ఉన్నాము. ఈ పశ్చాత్తాపము మన మానసిక స్థితిని దేవుని నమ్మి ఆయనకు విధేయత చూపించు స్థితిలోనికి మనలను తెచ్చును. యేసును ప్రభువుగా చేసుకొనకుండా ఆయన నామమును ఉపయోగించి అద్భుతములు చేయుట మరియు దయ్యములను వెళ్ళగొట్టుట సాధ్యమే. నీవు దేవుని నీ సంపూర్ణ యజమానిగా చేసుకున్నట్లయితే నీవు ఒక నిజమైన పరిపాలకునిగా తయారవుతావు. మోషే దేవుని తన సంపూర్ణ యజమానిగా చేసుకున్నాడు. ఆ విధముగా ఒక సంపూర్ణ పరిపాలకునిగా తయారయ్యాడు. దేవుడు యెహోషువతో దేవుని వాక్యమును ధ్యానించి దానికి విధేయత చూపమని చెప్పాడు. అతడు అట్లే చేశాడు. అతడు సూర్యచంద్రులను వారి మార్గములో ఆగమని ఆజ్ఞాపించాడు. అవి అతనికి విధేయత చూపినవి. దేవుని రాజ్యం యొక్క సూత్రములను పాటించు వారిని ప్రకృతి కూడా గుర్తించును. అమెరికాలోనికి ప్రవేశించి అక్కడ నివసించుటకు సులభముగా అనుమతించరు. అమెరికా పౌరులు చాలా ఆధిక్యతలు కలిగి ఉంటారు. అవసరమైన పత్రాలు చూపకుండా నీవు ఆ దేశంలో ప్రవేశించలేవు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలని కోరువాడు పూర్తిగా నమ్మకమైన వాడై ఉండవలసి ఉన్నాడు. అవసరమైన షరతులను నెరవేర్చవలసి ఉన్నాడు. ఆ రాజ్యం యొక్క ఆధిక్యతలు ఊహించలేనంత గొప్పవి. ఆ రాజ్యములో దేవుని సమీపించుటలో నీ ఒక్క అడుగు ముందుకు వెళ్ళినట్లయితే నిన్ను సమీపించుటకు ఆయన 9 అడుగులు వేయును. తన దయలో దేవుడు నిన్ను మోయును. నిన్ను మోయువాడు ఆయనే. జీవించుచున్నది నీవు కాదు గాని క్రీస్తే నీలో జీవించున్నాడను స్థితిలోనికి నీవు వచ్చునట్లు ఆయన చేయును.
చేయువారు ఎంతమాత్రము మీరు కాదు గాని మీలో నివసించున్న క్రీస్తు చేయుచున్నాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 19-20 వచనాల్లో నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించునే ఉంటునని చెప్పెను. తన యవన కాలమున ఆజ్ఞలన్నింటినీ పాటించుచున్నాను అను ఒక తప్పైన తృప్తిలో ఈ ధనవంతుడైన అధికారి ఉన్నాడు. ఆజ్ఞలు పాటించుటను గూర్చి తన స్వంత అవగాహన అతడు కలిగి ఉన్నాడు. తన యవన కాలము నుండి ఆజ్ఞలను పాటించున్నట్లయితే దానికి ఆధారం ఎక్కడున్నది? ఆ విధమైన విధేయత చాలా ఆధిక్యత గల జీవితంలోనికి నడిపించును. మేము చాలా సంవత్సరం క్రిందట మార్పు చెందామని ప్రజలు చాలా సులభంగా చెప్తారు. అయితే ఒక ఆధిక్యత గల జీవితమునకు ఆధారం ఎక్కడ ఉన్నది? నీవు దేవుని రాజ్యం యొక్క సభ్యునివైతే యేసు మరియు తండ్రి వచ్చి నీతో నివాసం చేస్తారు. సంపూర్ణ విధేయత ద్వారా ఈ ఆధిక్యతలను అనుభవించుదము. ప్రజల్ని నిందించి శిక్షించినను నీవు ఇంకా దేవుని వాక్యమును వెంబడిస్తావు. ఎట్లు వ్యతిరేకించు శక్తులు ఉన్నప్పటికీ ప్రభు నిన్ను ఆనందము, విజయము మరియు నిజమైన జయములోనికి లేవనెత్తుట నీవు కనుగొంటావు.